రెండు వేల ఇరవై రెండులో రఘురామ కృష్ణంరాజు గారు హైదరాబాద్లో తన ఇంటికి దూరంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక పోలీస్ కానిస్టేబుల్ అనంతపురానికి చెందిన ఫారూక్ బాషా ఉంటే, ఆ ఫారూక్ బాషాను ఏ కారణం చేతనో మరి రఘురామకృష్ణంరాజు గారు వాళ్ళ మనుషులు ఆయన ఎత్తుకొని వచ్చి కారులో, ఆ వీడియోలన్నీ అప్పుడు ఫుల్ వైరల్ అయ్యాయి కదా, ఇంటికి తీసుకొని వచ్చి రఘురామకృష్ణంరాజు గారు వాళ్ళ కొడుకు వీళ్ళందరూ కొట్టారు అని, అది అప్పుడు పెద్ద సెన్సేషన్. ఈ క్రమంలో తన ఇంటికి తీసుకురావడము ఇదంతా కూడా రఘురామకృష్ణంరాజు గారు కూడా అవునని చెప్పి అంగీకరించారు. కానీ నాకు why security భద్రత ఉంది కాబట్టి మరి ఆయన నా మీద ఏమైనా నిఘా పెట్టారేమో అని చెప్పి అలా చేయాల్సి వచ్చిందని చెప్పి అప్పుడు తను సమర్థించుకునే ప్రయత్నం చేశారు. అయితే అప్పుడు రఘురామకృష్ణంరాజు గారి మీద వాళ్ళ కొడుకు మీద కూడా కేసు ఫైల్ అయింది హైదరాబాద్లో. సో ఈ క్రమంలో దానికి సంబంధించి సుప్రీంకోర్టులో ఈ కేసు ఒక కీలకమైనటువంటి టర్న్ తీసుకుంది. రఘురామకృష్ణంరాజు గారి మీద నడుస్తున్న కేసు ఏదైతే ఉందో ఆ కేసును నాకు ఇంకా కొనసాగించుకునే ఉద్దేశం లేదు, దానికి నేను ఇంకా ముగింపు పలికేస్తాను అని చెప్పి ఆ ఫిర్యాదుదారు ఫరూక్ బాషా ఎవరైతే ఉన్నారో ఆయన పోయినసారి విచారణ అప్పుడే సుప్రీంకోర్టుకు చెప్పి ఉన్నారు, నేను ఆ కేసు ఏం కొనసాగించను, వెనక్కి తీసుకుంటాను అని. యాక్చువల్గా సుప్రీంకోర్టులో జస్టిస్ జేకే మహేశ్వరి గారి ధర్మాసనం ముందు ఇది విచారణకు జరుగుతూ ఉంది. అయితే దీన్ని కొనసాగించే ఉద్దేశం నాకు లేదు అని చెప్పి పోయినసారి చెప్పారు. అవన్నీ ఒక అఫిడవిట్ రూపంలో మాకు సమర్పించండి అన్నారు. సో తర్వాత ఈ ఫరూక్ బాషా అనే కానిస్టేబుల్ ఒక అఫిడవిట్ రూపంలో సుప్రీంకోర్టుకు సమర్పించారు. ఓ నేను నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కేసు కొనసాగించే ఉద్దేశం లేదు, ఏదో మొత్తం మీద ఆయన వర్షన్ ఆయన సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ రూపంలో దాఖలు చేస్తే, సో రఘురామకృష్ణంరాజు గారి మీద వాళ్ళ కొడుకు మీద నమోదైన కేసు ఏదైతే ఉందో ఆ కేసు ఎఫ్ఐఆర్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఆ ఎఫ్ఐఆర్ని ఆ కేసు ఎఫ్ఐఆర్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. రఘురామకృష్ణంరాజు గారికి ఇది భారీ ఊరటగానే చూడాలి.